నమస్కారం అండి.
డాక్టర్ గారు, హార్ట్ అటాక్ వేరు అండ్ హార్ట్ బర్న్ వేరు అంటారా? హార్ట్ అటాక్ వచ్చిందని అసలు గుర్తించడం ఎలా అంటారు? వెంటనే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే హార్ట్ అటాక్ నుంచి వెళ్ళి బయటపడచ్చు అనేసి అంటారు?
హార్ట్ అటాక్ అంటే గుండెపోటు. గుండెపోటు అన్నది గుండెలో ధమనులు అంటే రక్త ప్రసారం, కండరాలకు సప్లై చేసే రక్త ప్రసారము మూడు రక్తనాళాల ద్వారా సప్లై చేస్తుంటారండి. ఎప్పుడైతే 1, 2, 3 రక్తనాళాల్లో రక్తం గడ్డ కానీ లేకపోతే రక్తనాళాల బ్లాక్ వలన రక్త ప్రసారం ఆగిపోయినప్పుడు ఆ కండరాలు పనిచేయడం మానేస్తాయి. అప్పుడు మనకు హార్ట్ అటాక్ అని వస్తుందండి. హార్ట్ అటాక్ అనేది మనకు కొంత సమయాన్ని ఇస్తుంది. అంటే ఛాతీలో నొప్పి, ఎడమ సైడ్ నొప్పి, చెమట పడడం, గుండె దడ రావడం, భయం భయం అవడం, ఇలాంటి లక్షణాలు కొన్ని కనబడతాయి. సో యూజువల్గా మనకు ఆ స్ట్రోక్ అంటాం దాన్ని. స్ట్రోక్ వచ్చినప్పుడు తెలుస్తుంది. హార్ట్ బర్న్ అంటే అది ఛాతీలో, అంటే ఈ ఛాతీలో గుండె ఇక్కడ ఉంటే కడుపు ఇక్కడ ఉంటుంది, స్టమక్ ఇక్కడ ఉంటుంది. ఈ స్టమక్లో మనకు ఎప్పుడు నిరంతరము డైల్యూటెడ్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ డెవలప్ అవుతుంది. ఆ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అన్నది మనం తీసుకునే వాటర్ కానీ, ఫుడ్ కానీ, లేకపోతే లాలాజలం కానీ అది డైజెస్ట్ చేస్తూ ఉంటుంది. చేసి అది ఎంజైమ్ రూపంలో వాటిని ఫుడ్ని డైజెషన్ చేసి అది చిన్న పేగులోకి పంపడము లేకపోతే లివర్కి పంపడం చేస్తుంది. సో ఎప్పుడైతే మనకు ఆ యాసిడ్ వలన కొంత సపోజ్ కడుపులో ఖాళీగా ఉన్నది, యాసిడ్ ఎక్కువైపోయింది, తద్వారా ఏమవుతుందంటే మనకు ఈసోఫేగస్ అంటే కడుపు నుంచి నోటి వరకు గొంతు వరకు వచ్చేది ఈసోఫేగస్ అంటాం, నాళం, ఆహారం తీసుకున్న నాళం ఉంటుంది. ఆ నాళంలో కొంత ఈ యాసిడ్ పొగలు అనేటివి మనకు వ్యాప్తి చెందుతూ ఉంటాయి గొంతు వరకు. ఆ వ్యాప్తి చెందే పొరలు ఏవైతే ఉంటాయో ఆ నాళం లోపల భాగంలో సున్నితమైన మ్యూకస్ మెంబ్రెయిన్ని ఇరిటేట్ చేస్తాయి. దాన్ని మేము ఇన్ఫ్లమేషన్ అంటాం. అంటే ఇన్ఫ్లమేషన్ అంటే ఆ నాళం లోపల ఉండే మ్యూకస్ మెంబ్రెయిన్ని ఇరిటేట్ చేయటం వల్ల ఈ యాసిడ్ మనకు నొప్పి రావడం మొదలవుతుంది, మంట రావడం మొదలవుతుంది, ఎగ్గొచ్చినట్టు ఇలా కడుపులో నుంచి పైకి బేవులు వస్తుంటాయి. ఈ సమస్యని మనం హార్ట్ బర్న్ అంటాం. అంటే ఇది గుండెకు సంబంధించింది కాదు, కానీ గుండె పక్కనుండే ఆహార నాళంలో వచ్చే యాసిడ్ పొగలతోటి డెవలప్ అయ్యే ఒక మంటని మనం హార్ట్ బర్న్ అని అంటాం. సో ఈ హార్ట్ అటాక్ హార్ట్ బర్న్కి తేడా ఏంటంటే, హార్ట్ అటాక్లో లెఫ్ట్ సైడ్ చెస్ట్ పెయిన్ వచ్చేసి గుండె దడ వస్తుంది, అంతేకాకుండా బరువు అనిపిస్తుంది, అంతేకాకుండా మనకు ఆయాసం వస్తుంది, అంతేకాకుండా కొంత పడిపోయే ఆస్కారం ఉంటుంది. కానీ హార్ట్ బర్న్లో యూజువల్గా ఈ సిమ్టమ్స్ ఉండవు. ఇందులో కేవలం కడుపు నుంచి బేవులు వస్తుంటాయి, కడుపు నుంచి ఎగ్గొచ్చినట్టు మంటలు వస్తూ ఉంటాయి, కడుపు నుంచి పై వరకు తేన్పులు వస్తుంటాయి. తద్వారా ఈ ఏరియాలో మనకు నొప్పి మొదలవుతుంది. సో ఈ రెండింటికి బేరీజ్ వేసుకొని దాన్ని బట్టి ఇది హార్ట్ బర్న్, ఇది లేకపోతే హార్ట్ అటాక్ అనుకోవాలి. కానీ చాలా సమయాలలో ఈవెన్ డాక్టర్స్లలో కూడా హార్ట్ బర్న్ అని చెప్పేసి వాళ్ళు హార్ట్ అటాక్ను ఇగ్నోర్ చేస్తారు. సో అది చాలా క్రిటికల్ అండి. యూజువల్గా కామన్ ప్రజలు ఏం చేస్తారంటే, నాకు యాసిడిటీ ఉందిలే, హార్ట్ బర్న్ ఉందిలే అని ఎప్పటికప్పుడు ఈ డైజిన్ టాబ్లెట్లు చప్పరించడము, లేదా ఈనో తాగడము ఇలాంటివి చేస్తుంటారు. సో అది టెంపరీగా ఏమవుతుందంటే మనకు హార్ట్ బర్న్ కంట్రోల్ చేస్తుంది, కానీ దాని వెనకాల హార్ట్ ప్రాబ్లం ఉన్నది అర్థం కాదు. సడన్గా హార్ట్ బర్న్ లాగా వచ్చింది, హార్ట్ అటాక్గా మారే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు గుండె చెక్ చేయించుకునే వాడికి ఇలాంటి సమస్యలు డెవలప్ అవుతాయి. కాబట్టి రెగ్యులర్గా యాసిడిటీ, హార్ట్ బర్న్ వచ్చే వ్యక్తులలో సంవత్సరానికి ఒకసారి 2 సార్లు ఈసీజీ కంపల్సరీ తీసుకోవాలి. కేవలం ఇది హార్ట్ బర్న్, నాకు యాసిడిటీ ప్రాబ్లం ఉంది, నాకు టెన్షన్స్ తోటి వస్తుంది, నాకు ఆ కారం తింటూ వస్తుంది, మసాలా తింటూ వస్తుంది అని చెప్పేసి ఇది యాసిడిటీ లాగా ఇగ్నోర్ చేయకూడదు. ఇలాంటి రెగ్యులర్గా ఈ ప్రపంచంలో దాదాపుగా 80% వ్యక్తులలో తీసుకునే ఆహారము, ఉండే టెన్షన్స్, మసాలాలు, జంక్ ఫుడ్ తీసుకోవటం వలన పేగులో మనకు యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి ఈ హార్ట్ బర్న్ సమస్యలు అనేది వస్తుంది. Even stress related heart burn కూడా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించడం, రోజు మనకుండే సమస్యలు ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి. ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి, బిజినెస్ ఇష్యూస్ ఉంటాయి, ప్రొఫెషనల్ ఇష్యూస్ ఉంటాయి. సో సోషల్ ఇష్యూస్ అన్నీ ఏమవుతాయంటే మనకు హార్ట్ బర్న్ లాగా డెవలప్ అవుతాయి. కానీ ఎప్పుడో ఒకరోజు హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి ఇందులో. సో హార్ట్ ప్రాబ్లమ్స్ మనం ఎలా తెలుసుకోగలుగుతాం? కనీసం 6 నెలలకు అట్లీస్ట్ 25 ఏళ్ళ పైబడిన వ్యక్తులందరూ కంపల్సరీ సంవత్సరానికి 1-2 సార్లు ఈసీజీ తీసుకోవాలి. వీలైతే ట్రెడ్మిల్ చేసుకోవాలి, అవసరం ఉంటే 2D echo చేయించుకోవాలి. తద్వారా మనకు హార్ట్ ప్రాబ్లం లేనట్టుగా భావించవచ్చు. కానీ నాకు ఎక్కువగా యాసిడిటీ ప్రాబ్లం ఉంది, నాకేం ప్రాబ్లం లేదని ఇగ్నోర్ చేస్తే చాలామంది ఈవెన్ డాక్టర్స్ కూడా హార్ట్ అటాక్తో చనిపోయిన కేసులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు యాసిడిటీ హార్ట్ బర్న్ అనుకొని నెగ్లెక్ట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. సో మనం ఈ హార్ట్ బర్న్ని మేనేజ్ చేయాలంటే రెగ్యులర్గా మెడిటేషను, యోగా, తీసుకునే ఆహారము స్పైసీ ఫుడ్ లేకుండా, బయట తీసుకునే ఆహారం తినకుండా ఇంటి తీసుకోవాలి, సాఫ్ట్ డైట్ తీసుకోవాలి. వీలైనంత వరకు మనకు ఈ మసాలాలు, పచ్చళ్ళు, లేకపోతే ఎక్కువగా మనం ఈ పులుసు లాంటివి కానీ, లేకపోతే స్పైసీ ఫుడ్ తినకుండా normal food, even curd rice కానీ, ఈవెన్ సమ్టైమ్స్ మిల్క్ ప్రొడక్ట్స్ ఎక్కువ తీసుకున్నా కూడా అసిడిటీ వచ్చే ప్రమాదం ఉంటుంది. కానీ కొంతమేరకు సపరేషన్ చేస్తుంది. సో యూజువల్గా రెగ్యులర్గా మీరు యాసిడిటీ ప్రాబ్లం ఉంటే ఒకసారి ఎండోస్కోపీ చేయించుకొని పూత ఉందా లేకపోతే అల్సర్ ఉందా అనేది చెక్ చేసుకోవాలి. అల్సర్ ఉంటే దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఆపరేషన్ చేయట్లేదు అల్సర్ ఉన్నా కూడా, దానికి మందులతోటి ఒమిప్రజోల్ అనే మెడిసిన్ వచ్చినప్పటి నుంచి ఈ పూత కానీ అల్సర్ కానీ కంట్రోల్ చేయొచ్చు. కానీ కొన్ని బ్యాక్టీరియా ఉంటాయి కడుపులో, హెలికోబ్యాక్టర్ అని. ఆ బ్యాక్టీరియా వలన ఈ అసిడిటీ కానీ లేకపోతే హార్ట్ బర్న్ వస్తే మాత్రం తప్పకుండా ఒక 1 వీక్ 10 డేస్ దానికి సంబంధించిన యాంటీబయాటిక్ కోర్సు వాడుకొని జీవితాంతం కొంత మనము ఈ పులుసు కానీ లేకపోతే మన స్పైసీ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ తినకుండా బ్లాండ్ డైట్ తీసుకోవాలి వీలైనంత వరకు. తద్వారా మీకు ఈ యొక్క హార్ట్ బర్న్ అనేది మనం కంట్రోల్ చేసుకో. కానీ హార్ట్ అటాక్, గుండెపోటును మాత్రం లైట్గా తీసుకోవద్దు. రెగ్యులర్గా ఈసీజీ, 2D echo, treadmill test చేసుకుంటే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
అంటే ఈ మధ్య కాలంలో చూసినట్టయితే ఏజ్తో సంబంధం లేకుండా, ఇంతకు ముందైతే పెద్దవాళ్ళకి వచ్చేది, ఒక 50 తర్వాత వచ్చేది ఏజ్ తర్వాత. ఇప్పుడు చూసుకున్నట్టయితే 20 దాటిన వాళ్ళకి కూడా హార్ట్ అటాక్ వస్తుంది. ఎందుకంటారు అలా?
అబ్సల్యూట్లీ ఈ కోవిడ్ తర్వాత మనకు చాలామంది 18, 13 ఏజ్ వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో అబ్సల్యూట్లీ మనకు ఒక సైంటిఫిక్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే డెఫినెట్లీ కోవిడ్ యొక్క వైరస్ ఊపిరితిత్తుల్లో రక్తనాళాలను క్లాట్స్ తయారు చేసి అవి కొంత రెమినెంట్స్ ఉండిపోయినాయి. ఈ రక్తనాళాల్లో ఉన్న క్లాట్స్ మైక్రో క్లాట్స్ అంటాము. ఈ వైరస్ సంబంధించిన క్లాట్స్ ఏవైతే ఉంటాయో అవి ఊపిరితిత్తుల నుంచి గుండెకు.